జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భీమవరంలో షాకింగ్ కామెంట్స్ చేశారు. డబ్బు తీయాల్సిందే, ఖర్చు పెట్టాల్సిందే అని ఆయన నాయకులకు సూచించారు. జీరో బడ్జెట్ పాలిటిక్స్ అని తాను ఎప్పుడూ చెప్పలేదన్నారు. ఎన్నికల సంఘం కూడా ఎన్నికల ఖర్చు విషయంలో ఒక్కో అభ్యర్థి ఖర్చు పెట్టడానికి నలభై ఐదు లక్షల దాకా పెంచిందని గుర్తు చేశారు. కనీసం తమ వెంట వచ్చిన వారికి భోజనాలు కూడా పెట్టకపోతే ఎలా రాజకీయాలు చేస్తారని ప్రశ్నించారు జనసేనాని. ఓట్లు కొనలేని రాజకీయం దేశానికి వస్తే మంచిదే, కానీ ప్రస్తుతం దేశంలో చూస్తే ఎన్నికల రాజకీయం అలా లేదు కదా అని ఆయన అసలు విషయమే చెప్పారు. ఈ దేశమంతా ఒక అందమైన అబద్ధం ఆడుతూ అందులో బతికేస్తుందన్నారు. వేల కోట్ల రూపాయలు ఎన్నికల్లో ఖర్చు చేస్తూ ఎవరూ బయటకు ఏమీ చెప్పకుండా సైలెంట్ అయిపోతున్నారని సెటైర్లు వేశారు. డబ్బులు లేకుండా రాజకీయం చేయమని తాను ఎప్పుడూ చెప్పను అని పవన్ అన్న మాటలు మాత్రం ప్రస్తుతం చర్చనీయాంశమయ్యాయి. జనసేనాని ఈ విధంగా ఎందుకు కామెంట్స్ చేశారనేది ఇప్పుడు అందరిలో ప్రశ్నలుగా వస్తున్నాయి. రాజకీయాలు అంటేనే ఇప్పుడు ధన ప్రభావంగా మారిపోయాయి. ఎమ్మెల్యేగా పోటీ చేయాల్సిన వారు కనీసం పాతిక ముప్పై కోట్లైనా ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇక ఎంపీ అభ్యర్థి అయితే కనీసం వంద కోట్లు ఖర్చు అని లెక్క వేస్తున్నారు. ఈ డబ్బంతా ఎక్కడ బాహాటంగా ఎవరూ చూపించరు. ఎన్నికల సంఘం లెక్కలకు సరిపోయేలా కిట్టించి మాత్రమే చూపిస్తున్నారు. పవన్ ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ ఈ కామెంట్స్ చేశారంటున్నారు. ఎన్నికల్లో ఓట్లు కొనుగోలు చేయడం అన్నది కూడా ఒక ప్రచారంగా ఉంటూ వస్తుంది. ఇది ఇచ్చేవాడు తీసుకునేవాడు అన్నట్లుగా ఒక బహిరంగ రహస్యంగా మారిపోయింది. ఈ నేపథ్యంలో పవన్ చేసిన వ్యాఖ్యలు వాస్తవానికి దగ్గరగానే ఉన్నాయంటున్నారు పలువురు ఎక్స్పర్ట్స్. మరోవైపు చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఎన్నికలు హోరాహోరీగా ఉండబోతున్నాయి. అధికార ycp, విపక్ష tdp ఎన్నికలు సవాల్గా తీసుకున్నాయి. అందువల్ల జనసేన కూడా అదే స్థాయిలో దిగాలన్న ఉద్దేశంతోనే పవన్ కామెంట్స్ చేశారని చెబుతున్నారు. ఏది ఏమైనా పవన్ బోల్డ్గా మాట్లాడినా ఆయన చేసిన వ్యాఖ్యలు మాత్రం వాస్తవమే కదా అని అంటున్నారు. సో ఇన్ని రోజులు జీరో బడ్జెట్ పాలిటిక్స్ అన్న విషయంలో జనసేనలో ఏదైనా అపోహ ఉండి ఉంటే పవన్ తాజా వ్యాఖ్యలతో అది కూడా సైడ్ అయిపోయిందని మనకు అర్థమవుతోంది.